ఒకరోజు ఒక చిన్న గ్రామంలో ఒక తెలివైన మరియు దయగల ముసలి మనిషి ఉండేవాడు. అతను తన జీవితంలో చాలా అనుభవాలు పొంది ప్రజలకు మంచి సలహాలు ఇచ్చేవాడు. అతని మాటలు వినడానికి చాలామంది వచ్చేవారు. ఒకరోజు ఆ గ్రామంలో ఒక యువకుడు తన జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అతను తన సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏమి చేయాలో తెలియక ముసలి మనిషిని సలహా కోసం సంప్రదించాడు. ముసలి మనిషి యువకుడిని చూసి, నీ సమస్యలు ఏమిటి అని అడిగాడు. యువకుడు తన సమస్యలను వివరించాడు. అతను తన పనిలో విజయం సాధించలేకపోతున్నాడు మరియు అతని స్నేహితులు కూడా అతనిని విడిచిపెట్టారు. అతను ఏమి చేయాలో తెలియక నిరాశ చెందాడు. ముసలి మనిషి యువకుడిని చూసి, నీ సమస్యలు నిజంగా పెద్దవి కావు. నీవు కొన్ని సాధారణ నియమాలను పాటిస్తే నీ జీవితం మెరుగుపడుతుంది అని చెప్పాడు. అవి ఏమిటి అని యువకుడు ఆతృతగా అడిగాడు. ముసలి మనిషి చెప్పాడు. ఒకటి, సత్యం మాట్లాడు. ఎప్పుడూ సత్యాన్ని మాట్లాడు. అబద్ధాలు చెప్పడం వలన ఎప్పుడూ సమస్యలు పెరుగుతాయి. రెండు, కష్టపడు. జీవితంలో విజయం సాధించడానికి కష్టపడు. ఏ పని చేసినా దాన్ని పూర్తి శ్రద్ధతో చేయి. మూడు, దయచూపు. ఇతరుల పట్ల దయచూపు. ఇతరులకు సహాయం చేస్తే నీకు కూడా సహాయం లభిస్తుంది. నాలుగు, సహనం పాటించు. జీవితంలో సమస్యలు వస్తాయి, కానీ సహనం పాటిస్తే అవి తప్పకుండా పరిష్కారం అవుతాయి. యువకుడు ఈ సలహాలను పాటించాడు. అతను తన జీవితంలో సత్యాన్ని మాట్లాడటం ప్రారంభించాడు, కష్టపడి పనిచేయడం ప్రారంభించాడు, ఇతరుల పట్ల దయ చూపడం ప్రారంభించాడు మరియు సమస్యలను ఎదుర్కొనేటప్పుడు సహనం పాటించాడు. కొన్ని నెలల తర్వాత అతని జీవితం మెరుగుపడింది. అతను తన పనిలో విజయం సాధించాడు మరియు అతని స్నేహితులు కూడా అతనిని మళ్లీ స్వీకరించారు.
Please do subscribe our channel and please like, share, comment.